శ్వాస తీసుకుంటూ పైకి, తర్వాత శ్వాస వదులుతూ కిందకి. రిలాక్స్. తలను నేరుగా పెట్టుకోండి, స్టిఫ్గా నిల్చోండి. ఇప్పుడు బాగా చేతులు అలానే అలానే ఉంచండి, చేతులు రిమూవ్ చేయొద్దు, చేతులు అలానే పెట్టుకోండి. నడుము మీద పెట్టుకునేసేసి బాగా శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ మీ ఎడం వైపుకి తలని ఇలా బెండ్ చేయండి, షోల్డర్ తగిలే విధంగా. తర్వాత శ్వాస తీసుకుంటూ తలను నేరుగా తీసుకురండి. మరలా శ్వాస వదులుతూ కుడివైపుకి ఇలా బెండ్ చేయండి. మళ్ళా శ్వాస తీసుకుంటూ తలను స్ట్రైట్గా పెట్టుకోండి. వన్స్ అగైన్ ఇంకోసారి బాగా శ్వాస తీసుకోండి. లంగ్స్ మొత్తం ఎయిర్తో నింపేయాలి. దాన్ని బాగా ఆస్వాదించి శ్వాస వదులుతూ మీ ఎడం వైపుకి, తర్వాత శ్వాస తీసుకుంటూ తలను నేరుగా పెట్టుకోండి. శ్వాస వదులుతూ మీ కుడి వైపుకి తలను ఇట్లా బెండ్ చేయండి. తర్వాత శ్వాస తీసుకుంటూ తలను స్ట్రైట్గా పెట్టుకోండి. ఇప్పుడు అట్లానే ఉండి స్టిఫ్గా ఉండి బాగా శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ ఇలా మీ ఎడం వైపుకి తలను ఇలా మెల్లగా తిప్పండి. షోల్డర్ స్ట్రైట్గా చూడండి. తర్వాత శ్వాస తీసుకుంటూ నేరుగా చూడండి. శ్వాస వదులుతూ కుడి వైపుకి, శ్వాస తీసుకుంటూ తలను నేరుగా చేద్దామా ఇంకోసారి. బాగా శ్వాస తీసుకునేసి శ్వాస వదులుతూ ఎడమ వైపుకి, శ్వాస తీసుకుంటూ తలను నేరుగా తీసుకురండి. తర్వాత శ్వాస వదులుతూ కుడివైపుకి, శ్వాస తీసుకుంటూ తలను నేరుగా పెట్టుకోండి. ఇంకోసారి సేమ్ అలానే ఇంకోసారి చేయండి అన్న. తర్వాత యాంటీ క్లాక్ వైజ్ శ్వాస వదులుతూ ఇట్లా వెనక నుంచి కుడివైపుకి ఇట్లా తిప్పుతాం అనమాట. అందరూ ఒకసారి డెమో చూడండి. శ్వాస తీసుకుంటూ ఇలా, తర్వాత శ్వాస వదులుతూ ఎడమ నుంచి కుడికి. ఫస్ట్ క్లాక్ వైజ్, తర్వాత యాంటీ క్లాక్ వైజ్.
ఓకే, సమస్థితిలోకి వచ్చేసాను అందరూ. వన్స్ అగైన్ శ్వాస తీసుకుంటూ చేతులు పైకి, శ్వాస వదులుతూ చేతులు కిందకి. మీరు ఇట్లా ఈ పొజిషన్లో ఉన్నప్పుడు arm muscles, ear lobes touch అవ్వాలన్నమాట. ఇట్లా left and left arm muscles, ear lobes touch అవ్వాలి.
చెవులు కనిపించట్లేదు. ఓ సార్, అనుకోట్లేదు.
Relax, all of relax.